ఇక్కడ ఇక్కడ చూడే డాన్స్, ఇక్కడ చూడు.
చేయకు చేయి చేయి
కెమెరా నువ్వు జూమ్ చేసుకుంటా తీసుకోని కెమెరా వెనక పెడితే
ఇంకోలు అమ్మా మహిళ
ఏ చేయి.
వెళ్ళిపోవాలమ్మా, మీరు రండి.
నువ్వు కెమెరా ఏమంటే అందరికి ఇబ్బంది అవుతుంది అబ్బా.
అన్నయ్య
నువ్వు వెనక కన్ను ఏదన్నా ఏమన్నా నువ్వు ఏమంటే ఇబ్బంది అవుతుంది అప్పటి నుండి చెప్తాను.
అన్న ఇద్దరు కలిసి చేయండి అన్న ఒకటి. అన్న ఇద్దరు కలిసి చేయండి అన్న. సురేంద్ర అన్న మీరు అన్న సురేంద్ర అన్న ఇద్దరు కలిసి ఒకటి చేయండి అన్న, ఒకటి రెండు చేయండి అన్న.
ఒక ఇద్దరు.
కొండ వీరభద్ర స్వామి దేవాలయం ఈ ప్రాంత ప్రజానికానికి అపారమైన నమ్మకం, భక్తి శ్రద్ధలతో ఈ పండుగ వచ్చిందంటే వేలాది మంది వచ్చి దర్శించుకోవడమే కాకుండా కోరిన కోరికలు నెరవేరుతున్నటువంటి భావన ఉంది. ఈ కొత్తకొండ జాతరలో సురేందర్ రెడ్డి గారు, జేఎస్ఆర్ గారు గత ఏడు సంవత్సరాలుగా ఈ ప్రాంతం కరువు ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలో మంచి వర్షాలు పడి పాడి పంటలతో తొలతూగాలని చెప్పి భావించి వృక్ష ప్రసాదం పేరిట గత ఏడు సంవత్సరాలుగా ఈ పండుగలో, ఈ జాతరలో ప్రతి కుటుంబానికి మీ ఇంట్లో రెండు మొక్కలు మూడు మొక్కలు నాటండి, ప్రకృతిని కాపాడుకోండి, కరువు నుంచి కాపాడబడదామనేటువంటి నినాదంతో ఈ వృక్ష ప్రసాదం కార్యక్రమం కొనసాగుతా ఉంది. ఈ కార్యక్రమం రాబోయే కాలంలో కూడా మరింత ఎఫెక్టివ్గా ఇది జరగాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ప్రతి ఇంట్లో మొక్కలు నాటితే మనం వర్షం కురిపించుకున్నట్టు, మొక్కలు నాటితే మన ఆరోగ్యాన్ని కాపాడుకున్నట్టు, మొక్కలు నాటితే సమాజ హితం కోసం మన వంతు కర్తవ్యం నిర్వహించాలని చెప్పి నిర్వహిస్తున్నారు. కాబట్టి ఇవాళ ఈ మొక్కలు నాటండి, ప్రకృతిని కాపాడమని చెప్పి పిలుపునిస్తూ ఈ జాతరలో ఈ పండుగ సందర్భంగా ఈ ప్రాంత ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నా ఆటో కార్మికులు కార్మికులు ఆటో కార్మికులు వాళ్ళు పదిహేను వేలు
అన్న కొంచెం మాకు పొలిటికల్ గురించి చెప్తే పూర్తిగా మసాలా వేసినట్టు అవుతుంది.
ఆటో కార్మికులు.
కొంచెం దయచేసి.
యాక్చువల్గా ప్రభుత్వాలు సంక్షేమ కార్యక్రమాలు ప్రకటిస్తున్నప్పుడు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది, ఒక నిర్ణయం ఒక నిర్ణయం ఇంకొకరికి హామ్ జరిగే విధంగా ఉండదు. ఇవాళ తెలంగాణలో మహిళలకి ఉచిత బస్ పాస్, ఫ్రీ ట్రావెలింగ్ ఎప్పుడైతే వచ్చిందో దాన్ని ఎవరు వ్యతిరేకించట్లేదు, కానీ దాని తదనంతరం ఉత్పన్నమైనటువంటి రెక్కాడితే కానీ డొక్క నిండని డిగ్రీలు చదువుకొని పీజీలు చదువుకొని కన్న ఊరిని వదిలిపెట్టలేక, కన్న పిల్లలతో వలస పోలేక ఊర్లల్లో ఆటోలు నడుపుకుంటూ ఎవరైతే జీవనం గడుపుతున్నారో ఇవాళ దీనివల్ల ఈ బస్ ప్రయాణం ఫ్రీ వల్ల వాళ్ళ ఉపాధి దెబ్బతిన్నట్టుగా వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. వాళ్ళకి ఏదైనా ప్రత్యామ్నాయ పద్ధతులు ప్రత్యామ్నాయ పద్ధతులు వాళ్ళకు కల్పించి.